శేషాచలం అడవుల్లో కొందరు యువకులు మిస్ అయ్యారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఎస్, ఇక ఆరుగురు యువకుల్ని ట్రేస్ చేశారు పోలీసులు. వాటర్ ఫాల్స్ చూడటానికి బీటెక్ విద్యార్థులు అక్కడికి వెళ్లారు. వారిలో దత్తసాయి అనే యువకుడు మరణించినట్లుగా గుర్తించారు. వాటర్ ఫాల్స్ దగ్గర గుంతలో పడి చనిపోయాడంటున్నారు యువకులు. మృతుడు శ్రీకాళహస్తి ఆలయంలో వాయిద్యకారుడిగా పనిచేస్తుంటాడు. దత్తసాయి చదువుకుంటూనే కాళహస్తిలో మంగళ వాయిద్యాలు వాయిస్తున్నాడని యువకులు చెబుతున్నారు. అయితే ఇక దత్తసాయిది అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకున్నారు రైల్వే కోడూరు పోలీసులు. మిగతా యువకుల్ని ట్రేస్ చేశారు.
మాది శ్రీకాళహస్తి. మేము ఒక 6 మంది ఫ్రెండ్స్ అందరం కలుసుకొని వచ్చాము అక్కడ గొంజినా చెరువుకి. చెరువు దగ్గరికి వెళ్ళాము. బైక్స్లోనే వెళ్ళాము అందరము. వెళ్ళాము, ఇంకా మునిగినాము. కానీ లోతు ఎక్కువ ఉండడం వల్ల కాలు స్లిప్ అయి చిన్న లోతు లాంటి దాంతో అబ్బాయి మునిగిపోయాడు.
ఏరు ఏరు కాడికి.
అప్పటికి బయటికి తీశాడు. కాకపోతే కొంచెం లేట్ అయిపోయింది, 3 మినిట్స్ పైన.
కానీ.
తీసిన తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేసాము, అయినా లాభం లేకుండా పోయింది. ఇంకా తర్వాత పోలీస్ కాల్ చేస్తే వచ్చి తీసుకొని వచ్చారు బయటికి అడవిలో నుంచి.